ఈరోజు దీక్ష కూర్చున్న కూర్చున్నటువంటి ఈ నిరసన దీక్షకు నా సంపూర్ణ మద్దతు తెలియపరుస్తున్నాను. నేను ఒక శాసనసభ్యుడిగానే కాకుండా ఈ ప్రాంత వ్యక్తిగా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కుగా సాధించుకున్నటువంటి ఆంధ్రుల ఆత్మాభిమానం ఇది. దేశంలో ఎన్నో ఫ్యాక్టరీలు ఉన్నాయి. అన్ని ఫ్యాక్టరీలకి కూడా క్యాప్టివ్ గన్లు ఉన్నాయి. దురదృష్టం ఏంటంటే ప్రభుత్వ రంగ వ్యవస్థకు క్యాప్టివ్ గన్లు లేకపోవడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. క్యాప్టివ్ గన్లు లేకపోవటం వల్లే ఈ ప్లాంట్ నష్టాల బారిలో కూరుకుపోతాం తప్పితే నిర్వహణ నష్టాలు వేరే నిర్వహణ నష్టాలు కాదు ఇది. ఎప్పుడైతే క్యాప్టివ్ మైన్స్ ఎప్పుడైతే ఇచ్చారో ఇచ్చిన వెంటనే రెండు సంవత్సరాల్లోనే మళ్ళీ లాభాలకు వస్తుంది ఫ్యాక్టరీ. లాభాలకు రావడం కాదు, ఎక్స్పాన్షన్ చేయాల్సినటువంటి అవసరం కూడా, దానికి అవకాశాలు కూడా ఇక్కడ ఎక్కువ ఉన్నాయి. క్యాప్టివ్ మైన్స్ ఎక్కువగా ఉన్నటువంటి మనకు ప్రత్యేకంగా ఇవ్వడానికి వీళ్ళకి ఏ ఇబ్బందులు ఉన్నప్పటికీ సెయిల్కి క్యాప్టివ్ మైన్స్ ఉన్నాయి. అదేవిధంగా నేషనల్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎన్డిఎంసీకి ఉన్నాయి. వీటిలో దేంతో కలిపి అయినా సరే స్టీల్ ప్లాంట్ని జాయింట్ వెంచర్గా తీసుకెళ్ళినప్పుడు డెఫినెట్గా ఇది లాభాల బాటలోకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ మార్గంలో వెళ్ళాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందువల్లంటే ఇది ఆంధ్రుల హక్కుగా మొదలైనటువంటి ఫ్యాక్టరీ ఈరోజు భారతదేశ ప్రజల హక్కు. ఇది ఒక ఆంధ్రుల హక్కే కాదు, ఇది భారతదేశ సంపద. ఇది ఇటువంటి సంపదను మళ్ళీ మనం తయారు చేసుకోవడం అంటే చాలా కష్టం. ఇటువంటి జాతీయ సంపదను ప్రైవేటీకరణ అన్నది ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించేటువంటి సమస్య లేదు. తప్పనిసరిగా ఇది ప్రభుత్వ రంగ వ్యవస్థగానే ముందు కొనసాగే విధంగా మళ్ళీ ఆరోగ్యవంతమైనటువంటి రంగంగా విరాజిల్లుతూ లాభాల బాటలోకి తీసుకువెళ్లే విధంగా ప్రభుత్వం తగు చర్యలు తీసుకొని క్యాపిటల్ మైన్స్ ఇవ్వటమా లేదంటే సెయిల్లో కానీ ఎన్డిఎంసీలో కూడా మెర్జ్ చేసి మళ్ళీ దీన్ని రక్షించాల్సినటువంటి బాధ్యత తప్పనిసరిగా ప్రభుత్వాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మధ్యనే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇది ప్రైవేటీకరణ జరగకుండా ఆపుతామని శాసనసభ్యుల కూటమి సమావేశంలో కూడా చెప్పున్నారు. అదేవిధంగా పత్రికా రంగంలో ఉన్నారు, కేంద్ర మంత్రితో కూడా మాట్లాడుతున్నారు. దీనికి సంబంధించినటువంటి మంత్రి గారు కూడా రావటం జరిగింది స్టీల్ ప్లాంట్కి. వారు వచ్చినప్పుడు కూడా వారు మాట ఇచ్చారు. కానీ వారు మాట ఇచ్చినటువంటి విధానంలో ఇక్కడ పనులు జరగట్లేదు. దురదృష్టం ఏంటంటే మరి అధికారంలో అధికార యంత్రాంగంలో లోపం ఏంటన్నది గమనించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దీన్ని తప్పనిసరిగా మనందరం కూడా కలిపి సంఘీభావంతో ఈ ప్రైవేటీకరణ అనే చర్యకు శాశ్వతంగా పులుస్టాప్ పడే విధంగా మనం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుని వెళ్ళి ఈ జాతీయ సంపదగా కాపాడుకొని మన ఆత్మగౌరవ పరిరక్షణగా ఈ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, భారతీయుల హక్కుగా మనం దీన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది.
ఫోటో తీయి, ఫోటో
దాంతో ఇటువంటి కార్యక్రమాలు చేపడుతున్నటువంటి కామ్రేడ్ సోదరులందరికీ కూడా, విద్యార్థి బృందాలందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ తప్పనిసరిగా మీ చేపట్టినటువంటి ఈ ఉద్యమం విజయవంతంగా అవ్వాలని ఇప్పటికే పదమూడు వందల రోజుల నుంచి అక్కడ కార్మిక సంఘాలంతా కూడా అక్కడ చేస్తున్నారు.
మామూలు ఫోన్ ఫోటో తీయి. నేను చెప్తున్నాను, నంబర్ పంపించు.
వారి సంఘీభావంగా ఏవైతే ఈ మూడు రోజుల దీక్ష కార్యక్రమాలు మొదలు పెట్టారో అనకాపల్లికి, వీటికి నా సంపూర్ణ సంఘీభావం తెలియపరుస్తూ నేను కూడా ఈ పోరాటంలో నేను కూడా భాగస్వాములు అవుతాను, నేను కూడా ఉంటాను.
వెళ్ళాలి. వెళ్ళాలి, తీస్తావు అక్కడికి వెళ్ళి.
నేను పూర్తిగా ఇది ప్రైవేటీకరణ జరగకుండా ఉండాలనే విధంగానే నేను మొదటి పోరాటం మొదటి నుంచి నా పోరాటం ఉంది.
ఇచ్చే వరకు పోరాడతాం. ఖాళీ ఉద్యోగాలు భర్తీ చేయాలి.
కూర్చోండి, కూర్చోండి తమ్ముడు, కూర్చోండి, కూర్చోండి.
ఖాళీ ఉద్యోగాలు భర్తీ చేయాలి. ఖాళీ ఉద్యోగాలు భర్తీ చేయాలి.
విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆగే వరకు పోరాడతాం. విశాఖ ఉక్కుకు.